హైదరాబాద్ డెవలప్ అవడానికి నాలుగు వందల యాభై సంవత్సరాలు పట్టింది. అంటే ఈ నాలుగు వందల యాభై సంవత్సరాలు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ ఒక ఎత్తు అయితే మిగతా అంతా ఒక ఎత్తు.
అవును.
అలాంటిది అమరావతి అనేది ఇప్పుడు ఉన్న టెక్నాలజీ తోటి సిటీ నిర్మిస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు పట్టొచ్చు మేడం? ఒకవేళ ఇప్పుడు కానీ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి అంటే ఒక పది సంవత్సరాలు వెయిట్ చేయాలా, ఐదు సంవత్సరాలు వెయిట్ చేయాలా, మంచి అప్రిషియేషన్ రావాలంటే మీరేం చెప్తారు?
సి, అమరావతి ఈ యొక్క హైదరాబాద్ లాగా అవ్వాలి అంటే మైట్ బి ఇంత పెద్దగా అవ్వకపోవచ్చు, ఎందుకంటే అమరావతిలో మనకు అంత స్పేస్ లేదు.
కానీ గుంటూరు, అమరావతి, విజయవాడ ఇవన్నీ కలిసిపోతాయి కదా.
కానీ టైం అయితే తక్కువ పడుతుంది, కలిసిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ గోల్డెన్ మైన్ అండి. ఇప్పుడు ఇప్పుడు Amaravati, Guntur, Vijayawada, Tadepalli, Mangalagiri, Guntur, these are going to be the gold mines of Andhra Pradesh.
yes.
ఎందుకంటే Vizag is at one corner, okay, అది ఆల్రెడీ డెవలప్ అయింది because of port. ఇప్పుడు ఈ ఏరియా ఏమైతుందంటే this is going to be the golden mine of Andhra. ఎందుకంటే లోకల్ బిజినెసెస్ అంతా ఇప్పుడు ఇదే మేజర్గా ఇవే ఏరియాస్లో జరుగుతాయి. ఇప్పుడు హైకోర్టు వస్తుంది కోర్ క్యాపిటల్లో, కోర్టుకు సంబంధించిందంతా ఇదే ఏరియాలో ఉంటుంది. IT వస్తుంది, ఐటీకి సంబంధించి మళ్ళీ చిన్న చిన్న బిజినెస్లు అన్నీ ఇవే ఏరియాస్లో ఉంటాయి. సో గోయింగ్ ఫర్దర్ ఈ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ are suppose to be the golden mine of Andhra Pradesh. So మొన్న ఒక అతను ఉన్నాడు, త్రీ అండ్ హాఫ్ ఏకర్స్ ఉంది నాకు అక్కడ అమ్మాలనుకుంటున్నాను, బయ్యర్ దొరకట్లేదు, మీ దగ్గర ఎవరైనా ఉంటారా చెప్తారని. I asked him only one thing, మీరు ఇది అమ్మేసి ఎక్కడ పెడతారు అంటే ఏదో చూడాలి మేడం అన్నాడు. ఎక్కడైనా కొత్త ప్లేస్లో ఇన్వెస్ట్ చేస్తే మినిమం ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయాలి. మీరు అదే ల్యాండ్ మీతో ఉంచుకొని మీరు ఆ ఫైవ్ ఇయర్స్ అక్కడే వెయిట్ చేయండి.
ఓకే,
ఎందుకంటే కొత్త ప్లేస్లో మీరు ఇన్వెస్ట్ చేసి దాన్ని అప్రిషియేట్ చూ చేయడానికి బైనాకులర్ వేసుకుని వెయిట్ చేయకంటే కూడా ఇక్కడ ప్రోగ్రెస్ ఉంది, there is progress.
ఇది ఆటోమేటిక్గా.
ఇప్పుడు హైదరాబాద్ మీరు అన్నట్టు ఫోర్ ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ ఇది ఉంది, కానీ ఇక్కడ Amaravati is a planned city.
Yes madam,
అంత టైం మనకు పట్టదు. Might be twenty years max, twenty twenty five years to completely become like Hyderabad. కానీ మీకు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే మీకు చాలా డిఫరెన్స్ కనపడుతుంది.
yes madam,
okay, minimum infrastructural growth అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అందులో ఇది ఇప్పుడు central government is also funding the state.
funding, yes. World Bank కూడా ముందుకు వస్తుంది invest.
Yes, World Bank is also coming up to fund industries. So definitely ఆ స్టేట్ని కూడా ఫండ్ చేస్తుంది. So you can find good growth అండి.
చాలామంది ఎన్ఆర్ఐలు అడుగుతుంది ఒకటే మేడం, ఇప్పుడు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అమరావతిలో?
అమరావతిలో సి డబ్బులున్న వాళ్ళైతే ఈ ఏరియాస్లో ఇన్వెస్ట్ చేయమని చెప్తానండి. నాకు వచ్చే కాల్స్ కూడా నేను అదే చెప్తాను. మీరు విజయవాడ నుంచి గుంటూరు హైవే మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకోండి. All these localities are going to give you good amount of money. లేదు కొంచెం కూడా ఇంకా ఈగర్గా వెయిట్ చేస్తారు అంటే Anantapur is a good location.
Anantapuram.
Anantapur ఎందుకంటే ఆల్రెడీ అక్కడ కియా మోటార్స్ ఉంది, ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అది కూడా. చుట్టుపక్కలనే మనకి అది ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఆటోమొబైల్ మొబిలిటీ మనకి ఛాన్సెస్ ఉన్నాయి అక్కడ. సో డెఫినెట్లీ అది లేదు. అనకాపల్లిలో ఇన్వెస్ట్ చేసుకోండి, ఎందుకంటే మంచి పెద్ద స్టీల్ ప్లాంట్ వస్తుంది అక్కడ. Almost three thousand plus acres of land pooling అవుతుంది. సో డెఫినెట్లీ అదొక మంచి ఒక లొకాలిటీ అవుతుంది. So my may not be no ఇప్పుడు నాకు టూ ఇయర్స్లో అప్రిసియేషన్ కావాలంటే మీకు ఆంధ్రాలో ఎక్కడ దొరకదు, ఎందుకంటే ఇదంతా ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ మోడ్లో ఉంది. అంటే Money is going in.
Yes madam.
ఇప్పుడు మీరు దాంట్లో నుంచి డబ్బులు తీసుకోవాలంటే you have to wait minimum five years. So based on the budget మీరు కోర్ సిటీ చుట్టుపక్కల తీసుకుంటారా, లేదంటే కొంచెం ముందుకెళ్ళి తీసుకుంటారా, లేదంటే ఇప్పుడు డెఫినెట్లీ ఓఆర్ఆర్ మ్యాప్ శాంక్షన్ అయింది, ఇప్పుడు నేను అన్నట్టు ఇంటర్సెక్షన్స్ దగ్గర తీసుకుంటారా, లేదంటే ఇప్పుడు ఈ ఓఆర్ఆర్ కూడా నేషనల్ హైవేస్ని కనెక్ట్ అయ్యే ప్లేసెస్ ఉన్నాయి కొన్ని జంక్షన్స్, అలాంటి ప్లేసెస్లో తీసుకుంటారా, అది డిపెండ్స్ ఆన్ their pocket. దాన్ని బట్టి పీపుల్ can invest.
So ఎవరు ఇన్వెస్ట్ చేసినా కానీ రూపాయికి రూపాయి వచ్చేదే, తగ్గేది ఉండదు.
తగ్గేది లేదండి, తగ్గేదైతే ఉండదు అక్కడ. See, every city has got a history.
Yes madam.
So similarly ఇప్పుడు as I told you, Andhra Pradesh is the youngest state in India and in future it will become the smartest state in India.
ఇండియాలోనే.
ఇండియాలో.
సో ఫ్యూచర్లో మీరు ఏమన్నా అమరావతిలో ఏమన్నా మీరు అక్కడ ఆఫీస్ ఓపెన్ చేసి అక్కడ ఏదన్నా ప్లానింగ్స్?
ప్రస్తుతం లేదండి, ప్రస్తుతం లేదు.
ఓకే.
మేము ఏంటంటే we just advise people, ఎందుకంటే
మీరు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో పర్టికులర్గా అమరావతి ఏరియాలో వర్క్ చేశారు.
వర్క్ చేశాను
ఇప్పుడున్న రియల్ ఎస్టేట్లో అందరికన్నా ముందే మీరు అక్కడ కొన్ని ప్రాజెక్టులు కూడా స్టార్ట్.
నేను టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో I had worked in Andhra Pradesh. నేను అప్పుడే చాలా గ్రోత్ చూశానండి ఆంధ్రాలో, ఎందుకంటే అదంతా ఆర్గానిక్లీ గ్రోన్ ప్లేసెస్ అవి. మ్యాక్సిమం డబ్బులు ఉండేది ఈ టూ స్టేట్స్ని మనం చూసుకుంటే తెలంగాణ, ఆంధ్ర, మ్యాక్సిమం ఆంధ్ర వాళ్ళ దగ్గరనే డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చిన ఇన్వెస్ట్మెంట్సే హైదరాబాద్ని ఇంత ప్రోగ్రెసివ్ చేసింది.
ఓకే,
Might be out side money ఒక ఎత్తు అయితే మనకి ఆంధ్ర వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ is huge. చాలా కంపెనీస్ ఇక్కడ హైదరాబాద్లో ఆపరేషనల్ అంతా ఆంధ్ర వాళ్ళే. మీ నేటివ్ ఎక్కడ అంటే వాళ్ళు ఆంధ్ర స్టేట్సే చెప్తారు, ఆంధ్ర డిస్ట్రిక్ట్సే చెప్తారు.
అవును.
సో సి సొంత ప్లేస్ని డబ్బులుండి ఆపర్చునిటీస్ ఉంటే ఆ స్టేట్నే డెవలప్ చేస్తారు ఎవరైనా.